Hi friends, welcome to my wild life agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో win chi win plant growth promoter గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. మనము ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత పంటలో స్ప్రే చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన స్ప్రేయింగ్ వచ్చేసి win chi win. ఎందుకంటే ఇది ఫ్లవరింగ్ని ఎక్కువగా రావడానికి, అదేవిధంగా వచ్చిన ఫ్లవర్ని ఫ్రూట్గా అంటే కాయగా మార్చడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాయ యొక్క క్వాలిటీని, రంగుని, సైజుని కూడా పెంచుతుంది. వించి విన్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ చూసుకున్నట్లయితే అమినో యాసిడ్స్, అదేవిధంగా ఫల్విక్ యాసిడ్, ఇంకా విటమిన్స్ ఉంటాయి. ఇవి ప్లాంట్కి అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. ఇటు చిగురు రావడానికి, అదేవిధంగా crop సెట్ అవ్వడానికి, వచ్చినటువంటి ఫ్లవరు పిందెగా మారడానికి, అదేవిధంగా ఈ పిందెలు కడలు రాలడం ఏదైతే ఉందో అది కంట్రోల్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మనకు ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చిన ఫ్లవరింగ్ స్టేజ్ కంటే ముందు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఫ్లవరింగ్ ముందుగా రావడానికి ఉపయోగపడుతుంది. దీనిని స్ప్రే చేసుకోవాల్సిన మోతాదు చూసినట్లయితే ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేసుకోండి. తడి ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి, మనకు రిజల్ట్ అనేది బాగుంటుంది. వించి విన్ని అన్ని రకాల ఇన్సెక్టిసైడ్స్ అనగా కీటకనాశినిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా తెగులు మందులలో కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు దీనిని. దీని మార్కెట్ ప్రైజు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అమ్ముతున్నారు వ్యాపారస్తులు. అంటే దీని యొక్క డిమాండ్ని బట్టి అమ్మడం అనేది జరుగుతుంది. ఒక ఆరు వందల యాభై స్టార్టింగ్లో ఉండే, అంటే అన్ని ప్రాంతాల్లో దొరికినప్పుడు ఆరు వందల యాభైకి ఇచ్చారు. తర్వాత ఎక్కడైతే టైట్ అంటే మనకి దొరకడం లేదనుకున్నప్పుడు దీన్ని ఆటోమేటిక్గా ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై చొప్పున కూడా అమ్మడం జరుగుతుంది. కాబట్టి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. డోసేజ్ చెప్పినాము మనము, దీని ఉపయోగం కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. Thank you for watching this video. Thank you.